Welcome to Star nine News.
Kothapalli మండలం శ్రీరాంపురం గ్రామ సచివాలయం వద్ద పంచాయతీ కార్యదర్శి ముసలయ్య అలాగే గ్రామ సర్పంచ్ రావి రమేష్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తపల్లి మండల తహసీల్దార్ కె రాజ్ కుమార్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలను ప్రభుత్వం తరపున కేటాయించడం జరుగుతుందని ఆయన అన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. గ్రామ వాలంటీర్లు సేకరించిన దరఖాస్తుల ప్రకారం చూసుకుంటే సుమారుగా రెండు వందల యాభై దరఖాస్తులు గ్రామం తరపున అందినట్లు ఆయన తెలియజేశారు. ఈ దరఖాస్తులను వేగవంతంగా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి అందజేసి అర్హులైన ప్రతి ఒక్కరికి స్థలాలు కేటాయించే బాధ్యత చేపడతామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో R I Ponnal, D T Srinivas, V R O Srinivas, సచివాలయం ఉద్యోగస్తులు, వైఎస్ఆర్ కన్వీనర్లు, వాలంటీర్లు, గ్రామ ప్రజలు, యూత్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ ల్యాండ్స్ అన్నీ పట్టుకెళ్ళి మోడతాపేటలో ఇచ్చేసారండి మొత్తం.
ఉమ్. ఉహు.
నలభై ఐదు ఎకరాలు, అరవై ఐదు ఎకరాలు ఈ ల్యాండ్స్ అన్ని ఆ ల్యాండ్ వారు తీసుకుని, ఎవరికైనా ఎస్ఈజెడ్ఎల్ ల్యాండ్ వారు తీసి ఎస్ఈజెడ్ఎల్ దగ్గర నుంచి ఒక అరవై ఎకరాలు నలభై ఎకరాలు తీసుకుని వాళ్ళకి ఇచ్చేసారండి.
ఉమ్. ఓకే. ఉమ్.
అంత ప్లేస్ ఉంది కదా అక్కడ, ఒకే చోట పెట్టేద్దాం అన్నీ, అన్ని ఊళ్ళకి బాగుంటుందని ప్లాన్ చేసాం. ఆ పక్క కుదరదంటే ఏం చేసుకుంటారు అన్నీ? ఆ మొత్తం గోడలు కట్టేస్తారు, ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు ఆపేస్తారు, ఆ, రోడ్డు ఆపేస్తారు, ఆ రోడ్డు ఆపేస్తారు. ఇలాగే మా చెప్పు.
జిల్లా నుంచి కైకలూరు కాన్స్టిట్యున్సీ, అదే నేను కైకలూరు నియోజకవర్గం మండవల్లి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది ఎలక్షన్ నిమిత్తము. ఇక్కడ నిన్న
జెరాక్స్లే జెరాక్స్లే పట్టుకెళ్ళ పట్టు
ఎంపీ గారితో, ఇన్ఛార్జ్ ఎంపీ గారితో, వీరితో కలెక్టర్ వారితో జరిగిన
మాట్లాడి నేను.
మీటింగ్లో ఇట్లాగా లబ్ధిదారులు ఉన్నారు. కేఎస్ఈజెడ్లో ఒక నూట నలభై ఐదు మంది దాకా లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరికీ స్థల సేకరణ చేసి వాళ్ళకి న్యాయ ఇండ్లు ఏర్పాటు చేయాల్సిందిగా చెప్పి ఉన్నారు. దాన్ని ఉద్దేశించి ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీ మీరున్న లబ్ధిదారులందరూ మీకు సంబంధించిన అప్లికేషన్స్ ఇస్తూ దాంతోపాటు ఒక Aadhaar card, ration card, photos అవన్నీ ఇస్తే ఇంత ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి విచారణ చేసి ఎవరైతే యాక్చువల్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అవసరం ఉందో నేను విచారణ చేసి ఓ నాలుగైదు టీంలు వేసి మీకు ఇండ్ల ఇండ్ల స్థలాలు ఏర్పాటు చేసే పని చేపడతానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.